నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని మినీ స్టేడియం నిర్మాణ పనుల కోసం స్థల పరిశీలన చేశారు తెలంగాణ రాష్ట్ర పశు సంవర్ధక, క్రీడల యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి. మక్తల్ పట్టణంలోని జూనియర్ కళాశాల మైదానంలో మంత్రి వాకిటి శ్రీహరి రాష్ట్ర sports authority chairman Shiva Sena Reddy, MD Soni బాలాదేవికి ఘన స్వాగతం పలికారు పాఠశాల విద్యార్థులు. ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మక్తల్లో నిర్మిస్తున్న మినీ స్టేడియంలో విద్యార్థులు క్రీడల్లో రాణించి జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదగాలని, తాను ఆడిన మైదానం ఇప్పుడు తన చేతుల మీదుగా అభివృద్ధి చెందడం ఎంతో ఆనందంగా ఉందని, మక్తల్ మినీ స్టేడియంలో క్రీడాభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని అన్నారు. వాకింగ్ ట్రాక్ నుంచి టెన్నిస్ మైదానం వరకు మక్తల్ స్టేడియానికి నూతన వసతులు కల్పిస్తామని, walking track, kho kho, volleyball, tennis మైదానాలు సహా పలు క్రీడా వసతులను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. అనంతరం పలు క్రీడా విభాగాల్లో ప్రతిభ కనపరిచిన క్రీడాకారులను సన్మానించి అభినందించారు మంత్రి వాకిటి శ్రీహరి. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర sports authority chairman Shiva Sena Reddy, M D Sona Baladevi, sports authority deputy డైరెక్టర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఏం నేను నేను నా ఊరికి వచ్చిన.
Sir, good morning sir. Welcome to our Makthal mini stadium.
Yes, thank you.
Thank you sir.
Say welcome to madam also and chairman also.
Good morning madam. Welcome to our Makthal mini stadium. Order.
ఇంత వెనక్కి తీసుకొని ఈ గ్రౌండ్ ప్లేనే ఈ డెవలప్మెంట్, వాచ్మెన్ అన్ని కూడా మనకు వర్కౌట్ అవుతాయి. ఒక రూపాయి ఎవరికి ఇచ్చేది ఉండదు. ఏదో మనము ఒక రెజల్యూషన్ పాస్ చేసి ఒక వాచ్మెన్ ఏర్పాటు చేసి గద్వాల్, కర్ణాటక, మహారాష్ట్ర, హైదరాబాద్ ప్లేయర్స్ వచ్చి ఇక్కడ ఆడుతున్నారు. అంత పెద్ద ఫేమస్ మక్తల్ గ్రౌండ్ క్రికెట్. ఇది మనం కంపౌండ్ కట్టి తెచ్చుకోవాలి. టోటల్గా టోటల్ అది కూడా రాలేండా ఇరవై ఏళ్ళు అన్ని కారుతున్నాయి. ఏం కూడా కాదు, వీళ్ళు ఎట్లా ఉండకూడదు ఈడ. ఆ? ఏ ఎందుకు క్రికెట్ మధ్యలో ఆడతావా?
ప్రతిభ కనబరుస్తారో వారిని వెలికితీసే విధంగా మీరు తయారు చేసేటటువంటి ఈ స్టేడియాన్ని ఒక అద్భుతమైన రీతిలో కొనసాగించాలని కోరుతూ.
అందరు పెట్టి నిలబెట్టు. ఇది మన గ్రౌండ్ దా దగ్గర అన్నా నర్సింగ్ నర్సింగ్ కదా శివ.
బరాబర్ మీ వెసులుబాటు కోసమే వాటిని తె- వెంటనే తొలగించే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ మాటిస్తున్నాం మంత్రి గారి ఆధ్వర్యంలోనే. ఎందుకంటే మంత్రి గారి దగ్గర ఉంది కాబట్టి, వారి సొంత స్వగ్రామము, వారు చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరిగి పె- పుట్టి పెరిగి ఇక్కడ ఆడుకున్నారు కాబట్టి వారికి దీని మీద ఎంతో మక్కువ ఉందని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.
చేసి
వారం పది రోజులు అనుకుంటున్నాం, కానీ ఒక నెల లోపు మీరు ఈ ఆర్డర్స్ మాకు ఇస్తే ఒక నెల లోపు ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాం. ఎక్కడ పక్కన ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళల్లో ఖచ్చితంగా ఒక నెలలోపు నేను ఇక్కడ సోనిబాల మేడం గారిని కూడా కోరుతా ఉన్నా, ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఆరు ఎకరాలలో కూడా ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఆడే విధంగా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఆడే విధంగా ఈ గ్రౌండ్ రోల్ మోడల్ కాబోతా ఉంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ ని కూల్ చేసి మళ్ళీ పాత గ్రౌండ్ ని తీసుకొచ్చే శక్తిని ఇచ్చిండు. గవర్నమెంట్ లో కొంత లేట్ అయినా కూడా సొంత డబ్బులు పెట్టైనా సరే ఇంటర్మీడియట్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ నిర్మాణం ఒక నెలలో చేసి.